ఎనీ పర్సన్ ఇంట్రెస్ట్ ఏదన్నా రండి అంటాడు.
ప్రజా వ్యతిరేక చట్టంగా భావిస్తున్నటువంటి ఎపి భూ హక్కుల చట్టాన్ని రద్దు కోరుతూ బెజవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇరవై నాలుగో రోజు వీరు S Navyasri, K Ratnakumari, K Chandini, U Divyabharathi, E Ramyagopika, S Durgaprasad, K Satyanarayana, D Manishankar ఈరోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది.
టైటిల్ కానీ ఇంట్రెస్ట్ కానీ ఆక్యుపేషన్ కానీ మీకు ఏదున్నా రమ్మంటున్నాడు అనమాట. ఇక సెక్షన్ సెవెన్ చూడండి ఎంత దుర్మార్గం. సెక్షన్ సెవెన్ ప్రకారం నోటీస్ లిటిగేషన్ పెరిగేలాగుందా తగ్గేలాగుందా? మరి మీరు litigation అయితే ఇప్పుడు దాకా నా property మీద ఎవరికి objection లేదు, ఇప్పుడు పెడతాడు ఎవడో ఒకడు అన్నాడు అన్నాడు.
ఈరోజు యాక్చువల్గా కోర్టులు సెలవులు అయినప్పటికీ కూడా ఈ వివాద చట్టం అనేది ఆంధ్రప్రదేశ్లో భూ హక్కులను హరించే విధంగా ఉందని, భూమి దోపిడీ దోపిడీదారులకి రక్షణ చట్టంగాను, భూ యజమానులని శిక్షించే చట్టంగాను, భక్షించే చట్టంగా ఉందని చెప్పి అభిప్రాయపడుతూ ఉన్నారు.
ఎయిట్ ఏమో రికార్డులు మెయింటైన్ చేయటం ఉంది. తర్వాత నైన్ టెన్ లెవెన్ ఒకసారి చూసుకోండి అమ్మా. Nine ten eleven. Section nine వచ్చేసి అన్డిస్ప్యూటెడ్ కేసెస్, మూడు రకాల రికార్డులు ఉంటారన్నారు. సెక్షన్ నైన్ వచ్చేసి వివాదాలు లేనటువంటి రికార్డు.
ఈ చట్టం అనేది కోర్టు పరిధి లేకుండా చేయటం ద్వారా ఏ చిన్న కంప్లైంట్ ఇచ్చినా రెండు సంవత్సరాల పాటు వివాదంగా పరిగణించి అత్యవసర పరిస్థితుల్లో అమ్ముకునే అవకాశం లేనందువల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక అవినీతి తిమింగలానికి, ఆంధ్రప్రదేశ్లో భూ దోపిడీకి వైట్ కాలర్ మాఫియా రెచ్చిపోయే విధంగా ఉందని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీదుగా ఇరవై ఆరు జిల్లాలతో కూడినటువంటి యాభై వేల పైచిలుకు న్యాయవాదులు ఈ దుర్మార్గమైన చట్టాన్ని పోరాటం చేస్తూ ఉన్నారు. దీన్ని రద్దు చేయమని ఇప్పటికే ఈ చట్టం రద్దుకై ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానంలో రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది.
ఎవరు లేక నేనే కూర్చోను.
ఫిబ్రవరికి వాయిదా వేయటం జరిగింది.
అందుకనే వచ్చాను. నాకు ఈ టైంలో ఎవరు ఉండరు, పొద్దున పూట హడావిడికి వచ్చి పిల్లలు తింటారు.
ఒక్కసారి దీనిలో సీనియర్ కౌన్సిల్ సీనియర్ కౌన్సిల్ దీని మీద ఆది నుంచి మొదటి నుంచి బెజవాడ బార్ అసోసియేషన్లో తీవ్రంగా కృషి చేస్తూ దాని మీద పరిశీలన పరిశోధన చేస్తున్నటువంటి మహనీయులు కోటేశ్వరరావు గారు వారి అభిప్రాయంలో ఈ చట్టం యొక్క రద్దు మీద వారి అభిప్రాయం తెలియ తెలియవచ్చే తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
నేను కాదు సీనియర్, సీనియర్ అంటారు చెప్పు. నమస్కారం PUVVADA గారు. ఈ చట్టం భారత రాజ్యాంగం రాజ్యాంగంలో చెప్పినటువంటి ఆస్తి హక్కుకు విఘాతంగా ఉంది. ఆస్తి హక్కుని కేవలం ఆస్తి హక్కు మాత్రమే కాదు, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు. ఇది స్టేట్ ఆఫ్ హర్యానా వర్సెస్ ముఖేష్ కుమార్లో అనే కేసులో సుప్రీంకోర్టు వారు చెప్పినట్లుగా ఇది మానవ హక్కు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం అంతర్లీనంగా ఉన్నటువంటి రైట్ టు లైఫ్లో ఒక భాగంగా ఉంది. దానికి విఘాతం కలిగించేది మరియు భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి సపరేషన్ ఆఫ్ పవర్స్కి విఘాతంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది న్యాయస్థానాలకు ముందు నిలవదనేటువంటి మా దృఢమైన అభిప్రాయం. ఈ న్యాయ వ్యవస్థ మీదటువంటి నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, ఈ న్యాయ వ్యవస్థలోనే బతుకుతున్నటువంటి వ్యక్తిగా, ఈ న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలను కుదించే విధంగా ఉన్నటువంటి ఈ చట్టం ఖచ్చితంగా రద్దవుతుందనేది నా అభిప్రాయం.
చూసాం కదా కోటేశ్వర గారి మాటల్లో, ఈ చట్టం అనేది ఒక ప్రజా వ్యతిరేకమే కాదు, రాజ్యాంగ వ్యతిరేకమని గత సర్వోన్నత న్యాయస్థానాలు అనేక హైకోర్టులతో పాటుగా సుప్రీంకోర్టు తీర్పులకు కూడా విరుద్ధమని, ఒక టైటిల్, ఒక స్థిరాస్తి వివాదం ఏదైనా వచ్చినట్లయితే అది రెవెన్యూ డిపార్ట్ డిపార్ట్మెంట్ వారు అనేది డిక్లరేషన్ చేయలేరని, డిక్లేర్ చేయబడదని, యాజమాన్యపు హక్కు అనేది డిక్లేర్ చేయబడేది ఓన్లీ సివిల్ కోర్టులని, అక్కడ వివాదం అనేది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారంగా అనేక డాక్యుమెంట్స్ని కూడా పరిశీలన చేయటం ద్వారా నిష్ణాతులైనటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు సాక్ష్యాన్ని తీసుకోవటం, డాక్యుమెంట్లను పరిశీలించడం, ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నటువంటి న్యాయస్థానాలు కాదని చెప్పి స్వతంత్ర న్యాయస్థానం మీద ఒక దాడిగా భావిస్తున్నారు. ఏ విధమైనటువంటి అనుభవం లేనటువంటి వ్యక్తులకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో విచారణ పేరు మీద ఇవ్వటం ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవినీతికి ఆస్కారం ఉండటమే కాక బలవంతులు, లాబీ లా లాబర్సు, వైట్ కాలర్ మాఫియా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో రెచ్చిపోయే అవకాశం ఉందని, ఇది కోర్టులో ఈ చట్టం నిలవదని చెప్పి వారి అభిప్రాయపడుతున్నారు. అలానే ఇక్కడ కూర్చున్నటువంటి మా మీరు కూడా ప్లీజ్ మీ అభిప్రాయం,
నమస్తే అండి. ఈరోజు మేము ఇరవై నా పేరు రత్నకుమారి.
మీ పేరు చెప్పండి ముందుగా.
ఈరోజు ఇరవై నాలుగవ రోజు రిలే నిరాహార దీక్షలో మేము కూర్చోవడం జరిగిందండి. బెజవాడ బార్ అసోసియేషన్లో A P land titling act twenty twenty టూని రద్దు చేయాలని మేము గట్టిగా కోరుతున్నామండి గవర్నమెంట్ని. ఎందుకంటే రిజిస్ట్రేషన్ యాక్ట్ నైన్టీన్ నాట్ ఎయిట్లో టైటిల్ వెరిఫికేషన్ లేకుండా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అని చెప్పి ఈ యాక్ట్ని తెచ్చాము అంటున్నారు. ఏది ఎందులో అయితే ప్రాబ్లం ఉందో అందులో మీరు సవరణలు చేయాలి తప్ప సివిల్ కోర్ట్స్కి ఉన్న పవర్ తీసేసే రైట్స్ మీకు లేవండి. సో మీరు నిజంగా అనుకున్నట్టు టైటిల్ వెరిఫికేషన్ జరగట్లేదు అనుకుంటే నైన్టీన్ నాట్ ఎయిట్ని సవరణ చేయండి అని కోరుకుంటున్నాము. అడ్జుడికేషన్, అడ్మినిస్ట్రేషన్ రెండు సపరేట్ పవర్స్ అండి. Administration only administration departments M R O, R D O వాళ్ళ లెవెల్కి మాత్రమే పరిమితం చేయాలి. అడ్జుడికేషన్ ఓన్లీ కోర్ట్స్కి పవర్ ఉందండి, ట్రిబ్యునల్స్కి పవర్ ఉంది. సో ఎవరి పనులు వాళ్ళు చేయకుండా సపరేషన్ ఆఫ్ పవర్స్ ఏదైతే మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఇచ్చారో దాన్ని మీరు వైలేట్ చేస్తూ మీరు ఆర్బిట్రరీగా యాక్ట్ పట్టుకొచ్చి మా మీద చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ యాక్ట్ని రిపీల్ చేయాలని మేము కోరుతున్నామండి. అండ్ ఇంకా ఎవరైతే టైటిలింగ్ ఆఫీసర్ని మీరు అపాయింట్ చేస్తున్నారో వాళ్ళకి క్వాలిఫికేషన్ గురించి మీరేం మాట్లాడలేదు. సో ఎనీ పర్సన్ అంటే maybe they might be influenced by political forces. అంతేకాకుండా మనం నెట్లో కనుక కరప్షన్ డిపార్ట్మెంట్స్ అని కొడితే ఫస్ట్ వచ్చే డిపార్ట్మెంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. మీరు ఈ పవర్స్ మొత్తం పట్టుకెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం వల్ల కరప్షన్ని పెంచుతున్నాం తప్ప తగ్గించడం లేదండి. సో దయచేసి ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని మేము కోరటం జరుగుతుందండి బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి. Thank you.
చూ చూసాం కదా రత్నకుమారి గారి మాటల్లో స్వయం ప్రతిపత్తి అయినటువంటి ఇండిపెండెంట్ అయినటువంటి జ్యుడిషియరీ ఏదైతే జ్యుడిషియరీ విభాగంలో చేయవలసిన పనులను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయటం ద్వారా అడ్జుడికేషన్ డిపార్ట్మెంట్ చేయవలసిన వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేయటం ద్వారా అవినీతి పరాకాష్ఠకు వెళ్తుందని వారే పుస్తకాలలో నమోదు చేయటం, పేర్లు వారే విచారణ చేయటం, వారే తీర్పులు చెప్పడం, అక్కడ ఏ విధమైనటువంటి ఎవిడెన్స్ లేకుండానే, ఏ విధమైనటువంటి నిష్ణాతులు లేకుండానే ఈ విధంగా చెప్పడం అనేది ఇది పెను ప్రమాదం అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైనటువంటి చట్టం అనేది రాజ్యాంగ ప్రకారంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆస్తి హక్కు ఉల్లంఘనేనని, ఇది కోర్టు తీర్పులకు కూడా ఉల్లంఘనేనని, భవిష్యత్తులో ఈ చట్టం అనేది స్ట్రక్ డౌన్ రిపీల్ కాబోతుందని వీరు బలంగా నమ్ముతూ ఉన్నారు. అలానే సీనియర్ కౌన్సిల్ జయప్రకాష్ గారు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటారు. ప్లీజ్ ప్లీజ్ రెండు మాట.
ఉద్యమానికి పూర్తి మద్దతు తెలుపుతున్నామండి. బెజవాడ బార్ అసోసియేషన్ మొదటి నుంచి మేము కోటేశ్వరరావు గారితో పాటు కలిసి పార్టిసిపేషన్ అయితే చేస్తున్నాము. దీన్ని ప్రజల్లోకి, ప్రజలు నష్టం జరుగుతుందన్నట్టు ప్రజలు భావించాలి. ఓన్లీ ఇది న్యాయవాదులు న్యాయవాదుల కోసం చేస్తున్నారు అనేటటువంటిది కాకుండా ప్రజలందరూ ఎవరైతే ఉన్నారో రైతులు కానీ మిగిలిన అన్ని వర్గాల ప్రజలు, ఆస్తి కలిగినటువంటి ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని ఈ చట్టం రద్దుకై కృషి చేయాలని కోరుతున్నాం.
చూసారు కదా, సీనియర్ కౌన్సిల్ వాళ్ళ అభిప్రాయంలో ఈ ఉద్యమం అనేది ప్రజల కోసమని, ప్రజల రక్షణ కోసం అనేది, ప్రజలకు ఆస్తి హక్కు లేకపోవటం అనేది అభద్రతగా ఉందని చెప్పి ప్రజల కోసం పోరాటం కోసం మేము నడుం బిగించామని చెప్పి వారి మాటలు వినటం జరిగింది. అలానే మరో న్యాయవాదిని మనం మీరు ప్లీజ్.
నమస్తే అండి. నా పేరు రమ్య గోపిక. ఈరోజు మేమందరం ఇక్కడ దీక్ష ఎందుకు చేపట్టాము అంటే ఆహ్, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చేపడుతున్నాము. మరగైతే ఇక్కడ ఒక Andhra Pradesh land titling act twenty twenty two ఇందులో ఒక సెక్షన్ని చూద్దామండి. Section seven notification by the title registration officer. ఇందులో ఒక మాట చదువుతానండి. In the prescribed manner inviting all persons having any interest in any immovable property to file claim. అంటే ఏంటి అంటే ఇప్పుడు ఒక ఆహ్, ఏదన్నా ల్యాండ్ ఉంది. దానికి మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ ల్యాండ్‌లో. సో, మీరు వెళ్ళి తగువుకు వెళ్ళొచ్చు. గొడవకు వెళ్ళొచ్చు. ఇప్పుడు నా పేరు మీద ఒక ల్యాండ్ ఉంది. అయితే ఇది ఆహ్, ఇది నాకు మాత్రమే సంబంధించింది. కానీ ఇప్పుడు ఈ ల్యాండ్ ప్రకారం ఈ ఈ ట ఈ యాక్ట్ ప్రకారం ఏంటి అంటే మీకు ఎవరైనా రావచ్చు. ఇప్పుడు వేరే వాళ్ళు గూడా రావచ్చు. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఈ ల్యాండ్ నాకు కావాలి అనుకుంటే వాళ్ళు వెళ్ళి ఫైల్ చేసుకోవచ్చు. సో, దాని ప్రకారం ఏంటి అంటే మన ఆస్తులన్నీ మన చేతులారా మనమే పోగొట్టుకున్నట్టు అయిద్ది. సో, ఈ ల్యాండ్ ఈ ట ఈ యాక్ట్ రావడం వల్ల ఏంటి అంటే మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తులన్నీ ఉచితంగా వేరే వాళ్ళకి ఇవ్వడమే అండి. సో, అందరూ ఈ యాక్ట్ గురించి మీరు తెలుసుకోవాలి. దీనిలో ఉన్న ఫాల్ట్స్ అనేవి తెలుసుకొని ఈ యాక్ట్ రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చూశారు కదా, ప్లేటర్ గారి అభిప్రాయంలో ఒక ఆస్తి హక్కు కలిగి ఉండటం అనేది వారి యొక్క వ్యక్తిగత యొక్క గోప్యత, ఒక డబ్బులు కష్టార్జితము పెట్టుకొని ప్రాపర్టీ కొని రిజిస్ట్రేషన్ కాబడిన తర్వాత అది ఒక పబ్లిక్ డాక్యుమెంట్ మీద ఉంటుంది. రిజిస్ట్రేషన్లో లోపాలుంటే రిజిస్ట్రేషన్ సవరించాలి తప్ప ఈ విధమైనటువంటి యాక్ట్ తీసుకొని వచ్చి మీకేదైనా అభ్యంతరాలు ఉంటే తెలియచేయమని, అలా తెలియచేయపోయినట్లయితే యాభై వేల రూపాయలు ఫైన్, రెండు సంవత్సరాలు జైలు, పుస్తకాలలో నమోదు కానట్లయితే అది ఒకటి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రెండోది, ఒక నోటీస్ ఇస్తే పబ్లిక్ నోటీస్గా భావించ భావించమని చెప్తున్నారు. అది దుర్మార్గమైనటువంటిది అనమాట. ఎక్కడో ఉంటుంది ప్రాపర్టీ, ఎక్కడో మనం ఉంటుంటాం. అలాంటి దాని మీద నోటీసును పబ్లిక్ నోటీస్గా భావించి దాని మీద అభ్యంతరాలు వ్యక్తం చే చేయనట్లయితే the government has a right to acquire the property, to mortgage the property, to sell away property. మీరు రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి తప్పులను సరిదిద్దే బదులుగా ఈ విధమైనటువంటి కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా ప్రభుత్వానికి ఎక్వైర్ చేయటానికి కానీ, మార్టిగేజ్ చేయటానికి కానీ, లేదా అమ్మే హక్కును కూడా కలిగి ఉన్నారు మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే. రెండో దుర్మార్గమైన చట్టం ఏమన్నట్లయితే, ఏదైనా గనక ఒక వ్యక్తి కష్టార్జితము కొనుగోలు చేసుకొని ఒక ప్రాపర్టీ గనక రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఒక ఆకాశరామన్న కానీ ఎవరైనా సరే ఎనీబడి ఒక అభ్యంతరం వచ్చినట్లయితే దాని మీద సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా రెండు సంవత్సరాల పాటు దాన్ని పెండింగ్లో ఉండే అవకాశం ఉంటుంది. ఈలోపుగా అత్యవసరమయ్యి దాన్ని అమ్మే ప్రయత్నం చేసినట్లయితే సర్టిఫికేట్ తీసుకుని రావాలట. ఇదెక్కడి దుర్మార్గం! సర్టిఫికేట్ తీసుకుని వస్తే అమ్మాల. ఈలోపు పాప పెళ్ళి ఉండొచ్చు, పిల్లల చదువులు ఉండొచ్చు. అక్కడ సర్టిఫికేట్కి వెళ్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకు తెలియంది లేదు. రేపు రండి, మాపు రండి, మామేళ్ళు అడుగుతూ ఉంటారు. ఇలా ఒక సర్టిఫికేట్ నా డబ్బులు పెట్టి నేను కొనుక్కొని నేను రిజిస్ట్రేషన్ కాబడి నా ఆస్తిని నేను అమ్ముకోవాలంటే ఎవరో చిన్న ఫిర్యాదు ఇచ్చినా కూడా రెండు సంవత్సరాల లోపుగా ఏ ఫిర్యాదు రెండు సంవత్సరాల లోపుగా ఇవ్వచ్చట. అంటే అది సర్టిఫికేట్ ఇచ్చేదాకా కూడా నేను అమ్ముకునే హక్కు లేదు. ఇంతకన్నా భారతదేశంలో దుర్మార్గమైన చట్టం లేదని చెప్పి మన న్యాయవాదుల యొక్క భావనలో తెలియవస్తుంది. ఇది పబ్లిక్ సంబంధించిన ఉద్యమం కనుక ప్రజాక్షేత్రంలోకి భవిష్యత్తులో తీవ్రంగా తీసుకుని వెళ్తామని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పటికే ముప్పై రోజుల పైచిలుకు కోర్టులో బహిష్కరించడం అంటే సామాన్య.